వచ్చినారు. అంతా మొత్తం నాలుగు పక్కల బంద్ చేసేస్తున్నారు. సరే, కనీసం బయట వీడియో అన్న తీద్దామని చెప్పి ఇక్కడ సరోవరం దగ్గర అమ్మవారి పుష్కరిణి దగ్గర ఉన్నాను. ఇంకా వాళ్ళు విఐపీలు వెళ్ళేదాకా గేట్లు తీయరంట. ఇక్కడ సన్సెట్ ఎంత బాగా కనబడుతుంది చూస్తున్నారండి. ఇప్పుడు నాదస్వరం మొదలైంది. ఇప్పుడు ఉయ్యాల సేవ జరగాలి యాక్చువల్గా అయితే అమ్మవారికి. మరి లేట్ అయిందో ఏమో తెలియదు, మరి చేస్తారో లేదో. ఇక్కడ ట్రై చేస్తానండి, అలో చేస్తే కానీ నేను ఉయ్యాల సేవ వరకు వెళ్తాను. అయితే విఐపీలు వెళ్ళేదాకా మనకు దారి లేదన్నమాట. ఉయ్యాల సేవ మొదలైందండి. చూస్తానండి, అలో చేస్తారేమో.
ఇక్కడ సెల్లులలో ఉన్నాయండి. ఇక్కడ నుంచి
ఇదిగోండి అమ్మవారి గోడ అనమాట. బా అన్ని లైట్లన్నీ వేసేస్తున్నారండి. ఇక్కడంతా మొత్తం గుడి చుట్టూ మానిటర్స్ పెట్టేస్తున్నారు. చూ అక్కడ లోపల పోయి చూడలేని వాళ్ళు మానిటర్లు చూడొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, స్వామివారిని ఎంత బాగా పెట్టినారు.
మనకు అయిపోయిన ఒక
వందే పద్మావతీం దేవీం దయా దాక్షిణ్యశాలిని ఆకాశరాజతనయాం పద్మాక్షీం పావనీ రమాం పద్మనాభ ప్రియాల మేల్మంగ పద్మావతి దేవి అలమేల్మంగ పద్మోద్భవాల మేల్మంగ పద్మాలయ దేవి అలమేల్మంగ సముద్రతనయ అలమేల్మంగ సుప్రసన్న అలమేల్ మంగ సరోజ హస్తే అలమేల్ మంగ సురపూజితే అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి మాం పాహి అలమేల్ మంగ సౌభాగ్యదాయిని అలమేల్ మంగ సరసి జనయనే అలమేల్ మంగ సర్వజ్ఞ శక్తివే అలమేల్ మంగ సర్వమయీ దేవి అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి మాం పాహి అలమేల్ మంగ దుఃఖశమనే అలమేల్ మంగ దుష్ట భయంకరి అలమేల్ మంగ శక్తిమయా దేవి అలమేల్ మంగ శాంత స్వరూపిణి అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి మాం పాహి అలమేల్ మంగ పాహి మాం పాహి అలమేల్ మంగ హేమామాలిని అలమేల్ మంగ హరిహృదయేశ్వరి అలమేల్ మంగ హంసారూఢ అలమేల్ మంగ హిరణ్యవర్ణయ అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి మాం పాహి అలమేల్ మంగ సౌభాగ్యదాయిని అలమేల్ మంగ సరసి జనయనే అలమేల్ మంగ సర్వజ్ఞ శక్తివే అలమేల్ మంగ సురపూజితే అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి మాం పాహి అలమేల్ మంగ పాహి మాం పాహి అలమేల్ మంగ పాహి మాం పాహి అలమేల్ మంగ. ఈ అలమేల్ మంగమ్మ నామావళి ధర్మావతి రాగంలో మా గురుగారైన శ్రీ నందగోపాల్ గారు స్వరకూర్ స్వరపరిచినారండి.
ఇది చాలా సులభంగా పాడుకోవచ్చు. మీరు కూడా ప్రయత్నం చేయండి. అన్ని అన్ని చరణాలు కూడా ఒకే రాగంలో ఉంటాయన్నమాట. ఆ పక్క అమ్మవారి ఉయ్యాల సేవకి ఏమన్నా ఆలోచిస్తున్నారేమో నేను చూస్తానండి. ఇక్కడ పుష్కరిణి దగ్గర ఇంకా నేను వీడియో ఆపుతాను. పుష్కరిణి అంటే చాలా బాగుందండి. ఆ బల్బులు ఎట్లా వేసినారంటే ఏదో నీళ్లు పారుతున్నట్టుగా వేసినారనమాట. పుష్కరిణిలోకి నీళ్లు పారుతున్నట్టుగా వేసినారు, చాలా బాగుంది. విద్యుత్ దీపాల అలంకరణ మాత్రం టీటీడీ వాళ్ళు చాలా బాగా చేస్తారండి. అక్కడ చూడండి అమ్మవారి గోపురం పెట్టినారు, మొత్తం బల్బులతోనే గోపురం అన్నమాట. మళ్ళీ పుష్కరంలో మధ్యలో మండపం ఉంది కదా, ఆ మండపంలో మండపానికంతా ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ నుంచే ఆకాశము, గోపురము, గంట వినపడుతుంది వినండి, అమ్మవారి గంట. అటువైపు సన్నిధి సన్నిధి వీధి పక్క ఆలోచిస్తారేమో, నేను ట్రై చేస్తాను, అక్కడ పోయి కవర్ చేస్తాను. ఓం శ్రీ పద్మావత్యై నమః. మీరు అట్లే చూస్తుండండి, నేను సన్నిధి వీధి పక్క వెళ్ళి కవర్ చేస్తాను.